Hi hello friends, welcome back to our channel Harinirihan twenty twenty three. So ఈరోజు మన వీడియో వచ్చేసి మా చిన్నారి తండ్రి మా రిహాన్ తేజ్ యొక్క పుట్టు వెంట్రుకల వీడియో అన్నమాట. సో ఆల్రెడీ మీరు తమ్నేల్ చూసేశారు కదా, మీకైతే అర్థమైపోయి ఉంటుంది. సో పుట్టు వెంట్రుకల కార్యక్రమంలో భాగంగా మొదటిగా చాలా మంది అయితే పోచమ్మ దగ్గరనే తీస్తూ ఉంటారు. అంటే అందరికీ ఉంటుందని అయితే నేను చెప్పను, కొంతమందికి ఉంటుంది, కొంతమందికి అయితే ఉండదు. సో మాకైతే మేము ఫస్ట్ పోచమ్మ తల్లి దగ్గర, మా ఊర్లోని విలేజ్లోని పోచమ్మ తల్లి దగ్గర అయితే పుట్టు వెంట్రుకలు ముందుగా తీస్తామన్నమాట. సో అక్కడికి వెళ్ళే ముందు బెల్లన్నం అయితే వండుకొని తీసుకెళ్తాము, పరమాన్నం. మేమైతే ఎక్కువగా బెల్లన్నం అంటూ ఉంటాం, చాలా మంది అయితే పరమాన్నం అంటూ ఉంటారు. సో పరమాన్నం వండుకొని మేమైతే టెంపుల్కి వచ్చేసామన్నమాట. ఇక్కడ పోచమ్మ తల్లికి ఇష్టమైన చిలకలు అన్నమాట. అవి చిలకలు కుట్టిస్తుంటారు టైలర్స్ దగ్గర, మనం చెప్తే కుడతారనమాట. సో అవి కట్టే వాళ్ళు కడతారు, మొక్కుకున్న వాళ్ళు. సో ఇక్కడ నేనైతే మూడు నైవేద్యాలు పెట్టేసి పరమాన్నం పెట్టేసి అందులో కొద్దిగా పెరుగైతే యాడ్ చేసేసి అమ్మవారికి అయితే పెట్టానన్నమాట. సో ఆ మూడిట్లో మనమైతే ఒకటి అమ్మవారికి, ఒకటి పోతరాజు బయట కాపలా ఉంటాడు కదా పోచమ్మ తల్లికి, సో పోతరాజుకి అయితే పెట్టాలన్నమాట. ఇంకోటి వచ్చేసి మనం ఆ దేవి ప్రసాదంగా మనమైతే ఇంటికి తీసుకెళ్ళాలి. సో నెక్స్ట్ ఇక్కడ పుట్టు వెంట్రుకల కార్యక్రమం అయితే స్టార్ట్ అవుతుంది. ముందుగా మేనమామ, హీజ్ my brother అన్నమాట, రిహాన్ మేనమామ కళ్యాణ్. తనకు కూడా ఛానల్ ఉంది కదా, మీ అందరికీ తెలిసే ఉంటుంది. తన ఛానల్ పేరు వచ్చేసి క్రియేటివ్ అబ్బాయి అన్నమాట. సో మా తమ్ముడైతే వచ్చేసాడు, వాడికి కొత్త బట్టలు అయితే పెట్టాలి, మేనమామ వెంట్రుకలు తీస్తాడు కాబట్టి కొత్త బట్టలు అయితే పెట్టామన్నమాట. నెక్స్ట్ వాడైతే డ్రెస్ చేంజ్ చేసుకొని వచ్చేసి అందరికీ బొట్టు పెట్టి పుట్టు వెంట్రుకలు కట్ చేయడానికైతే రెడీగా ఉన్నాడనమాట. చూడండి మా చిన్నోడిని దొరకబట్టి మరీ బొట్టు అయితే పెట్టిస్తున్నాం. అదేంటో వాడు పెడితే పెట్టించుకున్నాడు, తర్వాత ఎవరు పెట్టినా కూడా వాడైతే అంత ఇష్టంగా పెట్టించుకోలేదన్నమాట. సో అలా వెంట్రుకల కార్యక్రమం అయితే స్టార్ట్ అవుతుంది. సో అందరికీ ముందుగా బొట్టు పెట్టేశారు. సో మా సైడ్ వెంట్రుకలు అయితే ఎలా తీస్తామనేది మీరు చూస్తూ ఉండండి. మీ సైడ్ ఎలా తీస్తారనేది నాకైతే కామెంట్ సెక్షన్లో తప్పకుండా చెప్పండి. సో ముందుగా బాబుకి ఏంటంటే వెంట్రుకలు తీసేటప్పుడు బాబు చేతిలో కుడకలు ఇంకా బెల్లం అయితే పెడతారనమాట. అది ఆచారం ఫస్ట్ నుండి ఉన్నదే అండి, వెనకటి నుంచి. సో కుడకలు బెల్లం పెట్టిన తర్వాత వాడు ఏం చేశాడంటే కుడక బెల్లం వద్దంట, అందులో పెట్టిన డబ్బులు మాత్రమే కావాలంట. సో అవైతే తీసుకొని చేతిలో పట్టుకున్నాడు. ఇక నేను వచ్చేసి మన వంకుంగరం ఉంటుంది కదా అండి, ఫింగర్ రింగ్కి పెట్టుకుంటాం కదా, పెళ్ళిలో పెడతారు. సో ఆ రింగ్ తోటైతే తీయాలన్నమాట పుట్టు వెంట్రుకలు. అది శ్రేష్టం అండి, ఎప్పటి నుంచో ఉన్న ఆచారం అన్నమాట. సో ఆ రింగ్లోంచి కొన్ని వెంట్రుకలు అయితే మనం బయటకు తీసి ఆ వెంట్రుకలను అయితే కట్ చేయాలన్నమాట. సో అలా పోచమ్మ తల్లికి అయితే ఐదు కత్తెరలు ఇవ్వాలండి. స్టార్టింగ్ స్టార్టింగ్ మేమైతే పోచమ్మ దగ్గర ఇస్తాము. సో అలా రింగు నుంచి కొన్ని వెంట్రుకలు తీసి తమ్ముడి చేతి అయితే కట్టి కట్ చేయిస్తున్నాం అనమాట. మేనమామే పుట్టు వెంట్రుకలు తీయాలి, అదైతే ఆచారం ఎక్కడైనా నాకు తెలిసినంత వరకు అదే. ఇంకా ఇంకా లేని వాళ్ళు అంటే అన్నదమ్ముల పిల్లలు కానీ, లేదు అంటే మన ఆడపడుచు భర్తతో కానీ తీయించుకుంటూ ఉంటారు నేను చూసినంత వరకు అయితే. సో అలా అదే రింగ్ పెట్టుకుంటూ ఐదు కత్తెరలు అయితే కట్ చేసి ఇక్కడ ఒక వైట్ క్లాత్లో అయితే మా అత్తమ్మ వేస్తుందన్నమాట. చూడండి, ఆ వైట్ క్లాత్లో కొంచెం పసుపు కుంకుమ వేసి తర్వాత ఐదు కత్తెరలు వెంట్రుకలు అయితే అందులో వేయాలి. వేసి అందులోనే ఒక కాయిన్, వన్ రూపీ కాయిన్ అలా వేసి ముడి వేస్తారనమాట. సో అలా కార్యక్రమం అయితే జరుగుతూ ఉంది, మీరే చూడండి. సో చూస్తున్నారు కదా, వైట్ క్లాత్లో వెంట్రుకలు పెట్టయితే అలాగే ఒక కాయిన్ వేసేసి ముడి వేసి ముడుపులా కట్టేసి మా వారికి అయితే ఇచ్చారనమాట మామయ్య. సో దాన్ని తీసుకెళ్ళి మనం గుడి వెనకాలైతే పెట్టాలి. అంటే అక్కడ ఉంటారు కదా అయ్యవార్లు, వాళ్ళు ఎలా చెప్తే అలా అయితే చేయాలన్నమాట. ఇక్కడ దేవుడి దగ్గర మళ్ళీ మనస్ఫూర్తిగా బాగా మొక్కుకొని పిల్లలు అంతా బాగుండాలి కదా, సో అలా మొక్కేసుకొని మేము గుడి వెనకాలకైతే వెళ్తున్నాం అన్నమాట వెళ్తున్నాం అన్నమాట. చూసేయండి. సో ఇలా మనం ప్రదక్షిణ ఎలా చేస్తామో అలా అయితే వెళ్ళాలి. అలా వెళ్ళి వెనకాల దేవుడి వెనకాల ఎగ్జాక్ట్గా విగ్రహం వెనకాల అయితే ఇలా ఉంది. సో అక్కడ పెట్టేసి మేమైతే ఎలా ప్రదక్షిణం చేస్తామో అలానే ముగించుకోవాలన్నమాట. సో అలా అయితే వెళ్తున్నాము.
సో అలా మొదటి వెంట్రుకలు అయితే అమ్మవారికి సమర్పించేసామన్నమాట. సో ఇక్కడికి వచ్చేసి ఇదైతే కొత్తగా కట్టిన గుడి అనమాట, పోచమ్మ తల్లిది. ముందుగా మీకు చూపించిందేమో అది పాత గుడి అనమాట. బట్ అది మొదటిది కాబట్టి అక్కడ కూడా పూజలు అయితే జరుగుతూ ఉంటాయి. సో ఇక్కడ నేను మూడు నైవేద్యాలు పెట్టినాం కదా, అందులోంచి ఒక నైవేద్యం అయితే తీసుకొని ఆ బోనంలో పెట్టేసుకొని అయితే బయటకు వచ్చేసాను అనమాట. ఇంకా వేరే వాళ్ళు కూడా రెడీగా ఉన్నారు, వాళ్ళు కూడా పుట్టు వెంట్రుకలు తీసుకోవడానికి అయితే రెడీ ఉన్నారనమాట. సో తర్వాత ఇక్కడ బాబుకైతే వాళ్ళ అత్తయ్య వాళ్ళు అండ్ అలాగే మేము పిలిచిన కొంతమంది చుట్టాలైతే కట్నాలు పెడదామని అయితే వచ్చారనమాట. మేమైతే కట్నాలు అంటాము. సో ఇవైతే గుళ్ళో ఉన్న అయ్యవార్లు ఉంటారు కదా, ఆ అమ్మ అన్నమాట వెనకాల కూర్చుంది కదా పింక్ కలర్ సారీ, ఆ అమ్మకి ఇద్దామని డబ్బులు తీస్తే మా వాడైతే తీసుకున్నాడు అనమాట. సో వాడితోటి ఇప్పించాలి కదా. సో అది ఇక్కడైతే తిను మా పెద్ద ఆడపడుచు అనమాట, మా సార్ వాళ్ళ అక్క. సో ఆమె అయితే డ్రెస్ తీసుకొచ్చారు అక్క. సో డ్రెస్ అలాగే రెండు కుడుకలు బెల్లం అయితే ఇస్తారు వెంట్రుకలప్పుడు. సో అవైతే పెడుతుంది. బట్ మా వాడికి బెల్లం అంటేనే చిరాకేసింది ఎందుకో ఆ రోజు. క్యాజువల్గా వాడు అసలు తినడు బెల్లము, అప్పుడప్పుడు తినేవాడు. బట్ ఆ రోజు అయితే మొత్తానికే తినకుండా ఫుల్ మారం చేశాడనమాట. సో అలా అక్క అయితే డ్రెస్ పెట్టేసింది. నెక్స్ట్ తినైతే మా చిన్న ఆడపడుచు అనమాట, మా సార్ వాళ్ళ చెల్లి. సో తను కూడా డ్రెస్ ఇంకా కుడుకలు బెల్లం అయితే తీసుకొచ్చారనమాట. సో అలా మా పుట్టు వెంట్రుకలు అయితే ఇలా జరుగుతుంది. సో దేవుడి దగ్గర కొబ్బరికాయ అయితే కొట్టాలి కదా, లోపల కొట్టనివ్వలేదు because లోపల వచ్చేసి టైల్స్ ఉన్నాయన్నమాట. టైల్స్ ఉంటాయి ఏంటంటే కొడితే టైల్స్కి ఆల్రెడీ ఇబ్బంది అయింది, కొన్ని టైల్స్ కూడా లోపల పగిలిపోయాయి. అలా అని చెప్పేసి బయట అయితే కొట్టమన్నారు. సో అక్కడ కొట్టేసాము. ఇక్కడ మా చిన్నోడిని ఎత్తుకొని అమ్మమ్మ డాడీ అయితే ఫోటో తీసుకున్నారు. అందులోనే నేను వీడియో అయితే చిన్నగా యాడ్ చేశాను అనమాట. సో మొత్తం ఓవరాల్ పోచమ్మ తల్లి గుడి లుక్ అయితే ఇది. బయట నుంచి చూసేయండి, చాలా బాగుంది కదా. మా ఊర్లో ఇదైతే కొత్తగా కట్టారు, మ్యాక్సిమం ఒక టెన్ టు ఫిఫ్టీన్ ఇయర్స్ అవుతుండొచ్చు. సో ఆ గుడి కట్టి ఇక్కడ పక్కందైతే పాత గుడి అనమాట. సో ఓవరాల్ గుడి లుక్ అయితే ఇది. సో నెక్స్ట్ మనం దేవుడి దగ్గరికి తీసుకెళ్ళిన బెల్లన్నం ఉంటుంది కదా, అదైతే అందరం తినేసాం అనమాట అక్కడే ప్రసాదం లాగా. సో ఇది మా ఊరి కొత్త గుడిలో ఉన్న పోచమ్మ తల్లి అనమాట. చూడండి ఎంత బాగుంది నిజంగా పోచమ్మ తల్లి నాకైతే చాలా ఇష్టం. చాలా బాగా అలంకరించారు కూడా, చూడండి మీరే. సో ఇలా నైవేద్యాలు పెడుతూ ఉంటారు. మేమైతే మూడు పెట్టాము, రెండు అక్కడే ఉన్నాయి. ఒకటేమో బోనంలో పెట్టేసా, ఇంకోటి పోతరాజు కోసం అయితే తీసుకెళ్ళాలన్నమాట. సో అలా తీసుకెళ్ళి అక్కడ పెట్టేశాను. సో ఇక్కడ చూస్తే ఓవరాల్ ఇదైతే మా ఫ్యామిలీ అండి. తమ్ముడు, మామయ్య, అత్తమ్మ, డాడీ, అమ్మ, నేను, మా వారు, హరిని, రిహాన్ అన్నమాట. ఈ చిన్న ఈ బాబు వచ్చేసి మా చిన్న ఆడపడుచు కొడుకు, మా అల్లుడు. సో ఇది మా ఓవరాల్ ఫ్యామిలీ. సో ఇది ఇది వచ్చేసి అత్తమ్మ వల్ల మా మా ఫ్యామిలీ అన్నమాట. పెద్ద ఆడపడుచు, మామయ్య, అత్తమ్మ, మా వారు, నేను, చిన్న ఆడపడుచు, అల్లుడు, నా కూతురు, కోడళ్ళు, ఇంకా మా రిహాన్ బాబు. సో ఇది మా ఫ్యామిలీ. నెక్స్ట్ వచ్చేసి మేము ఇంటికి వచ్చిన తర్వాత మళ్ళీ వంట చే వంట అది చేసేసుకొని మేమైతే వేములవాడకు బయలుదేరాం అనమాట. సో చిన్నోడి పుట్టు వెంట్రుకలు ఇంకా వేములవాడ, నల్గొండలో అయితే ఉన్నాయి. సో వేములవాడ రీచ్ అయిపోయాము. అక్కడ కూర్చొని సేమ్ ప్రాసెస్ అండి. మన ఇక్కడ పోచమ్మ తల్లి దగ్గర రింగ్ పెట్టి ఎలా అయితే ఐదు కత్తెరలు తీయాలో అలాగే ఇక్కడ కూడా కట్ చేస్తున్నాము. బట్ పాపం చిన్నోడు ట్రావెల్ టైంలో చాలా బాగా నిద్రపోయాడనమాట. బట్ అతను వాడి నిద్ర ఇంకా కంప్లీట్ అవ్వలేదు. సో కంప్లీట్ కాకపోవడం వల్ల లేపాం కాబట్టి, కంప్లీట్ అవ్వకముందే లేపడం వల్ల వాడైతే చాలా ఏడుస్తున్నాడు. అందుకే వాడిని దొరకబట్టి దొరకబట్టి మరీ కట్ చేయాల్సి వచ్చింది. అలా అక్కడ కూడా ఒక ఐదు కత్తెరలు, ఒక వైట్ క్లాత్ తీసుకొని పసుపు కుంకుమ వేసి వన్ రూపీ కాయిన్ అలాగే ఐదు కత్తెరలు మన వెంట్రుకలు అయితే వేసి ముడుపుగా కట్టి దర్శనం చేసుకున్నాం మేము. లోపలికి మొబైల్ అయితే అలో చేయలేరండి, అందుకని చెప్పేసి లోపలైతే ఎలాంటి క్లిప్స్ నేనైతే తీయలేదు. సో లోపలికి వెళ్ళేసి ప్రదక్షిణలు చేసుకొని తర్వాత మేమైతే వెంట్రుకలు అయితే దేవుడికి ముట్ట చెప్పామన్నమాట. సో అది పెద్ద ప్రాసెస్ జరిగింది. అండ్ అలాగే ఆ రోజు ఏం జరిగిందంటే అక్కడ కోడెని కట్టేస్తారు కదా, వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి దేవాలయంలో కోడె మొక్కులు అయితే ఉంటాయి. సో కోడెని కట్టేయడానికని మేమైతే వెళ్ళినాము. అలాగే దర్శనం కూడా చేసుకుంటాం కదా, వెళ్ళాము. ఆ రోజు ఏమైందంటే కొంతమంది ఫుడ్ ఆ కోడల కోసం ఫుడ్ అయితే తీసుకొస్తారు కదా, అవి తొందరగా ఇవ్వకపోవడం వల్ల అవన్నీ ఆగమాగం అయిపోయినాయి అన్నమాట. ఆగమాగం అయిపోయి ఒక కోడ అయితే నా కాలు తొక్కేసింది. అది చాలా మంచిది, తొక్కినందుకు ఆ దేవుడి అనుగ్రహం ఉన్నట్టే. బట్ నాకైతే చాలా పెయిన్ వచ్చింది. కాలికి ఉండే మట్టే అయితే చాలా వరకు డ్యామేజ్ అయింది. అది మొత్తం వంకర అయిపోయింది అనమాట. అలా అయిపోయింది. అండ్ అలాగే కాలు మొత్తం వాచింది, ఇలా మస్తు పెయిన్ఫుల్ అనమాట.
దర్శనం కాకముందు అది జరిగింది. ఇంకా క్యూ కట్టి దర్శనం అయ్యి అంతమందిలో దర్శనం అదంతా అయ్యేసరికి నా కాలు అయితే ఫుల్ పెయిన్ అయితే వచ్చిందనమాట. బట్ ఎలాగోలా పుట్టు వెంట్రుకల కార్యక్రమం అయితే చాలా బాగా జరిగింది. సో ఇక్కడ ఐదు కత్తెరలు అయితే ఇక్కడ వేములవాడ రాజరాజేశ్వర స్వామికి అండ్ అలాగే ఇంకో ఐదు కత్తెరలు కూడా ముడుపు కట్టాము. అది ఎందుకంటే నల్గొండలో వేయాలన్నమాట. నల్గొండ లక్ష్మీ నరసింహస్వామికి అయితే అప్పచెప్పాలి, I mean సమర్పించాలి. సో దానికోసం కూడా ఇక్కడే ముడుపు కట్టేసి మొత్తం గుండె అయితే చేపిస్తామన్నమాట. ఇక్కడ మన వేములవాడలో అయితే గుండు చేపిస్తాము. హరిని అప్పుడు కూడా ఎలా చేసామో ఇప్పుడు రిహాన్ కూడా అలానే చేస్తున్నాం అనమాట. సో అలా మన రిహాన్ అయితే ఇప్పుడు కొంచెం రిలాక్స్ అయిండు. సో ఇప్పుడు తీసుకెళ్ళి గుండు కొట్టించాలి. బట్ గుండు తీసే టైంలో నేనైతే వీడియో రికార్డ్ చెయ్యలేదు, because వాడు చాలా ఏడ్చాడు. సో అదనమాట. నెక్స్ట్ అక్కడంతా అయిపోయిన తర్వాత మేమైతే నల్గొండకు వచ్చేసాము. నల్గొండలో కూడా దర్శనం చేసుకున్నాము. దర్శనం చేసుకుందామని వస్తే బట్ అది టైం కానీ టైం అయిపోయిందనమాట. సో క్లోజ్ ఉంది. అయినా కూడా దేవుడికి వెంట్రుకలు సమర్పించాలని చెప్పేసి వచ్చేసి దర్శనం చేసుకొని వెంట్రుకల్ని సమర్పించాము. సో అలా మన రిహాన్ వెంట్రుకల కార్యక్రమం అయితే అయిపోయింది. సో ఇదండి ఇవాళ మన బ్లాగ్ అయితే. మీకు గనక మన బ్లాగ్ నచ్చినట్లయితే please do like, share and subscribe to our channel Harinirihan twenty twenty three. Bye bye friends.